Welcome to our channel Pantula Ramamurthy World Teacher. I am not world teacher. World teachers are Sadhguru Subrahmanyam గారు, జిల్లెళ్ళమూడి అమ్మ, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహమ్మద్ ప్రవక్త, జీసస్ రక్షాసాలార్ Sadhguru's world teachers. I am teacher in Vinukonda, that's all. కహ అహం, నేనెవరిని? స్వస్వరూపానుసంధానం భక్తిరీత్యభిధీయతే. తన యొక్క నిజస్వరూపాన్ని తెలుసుకోవడమే నిజమైనటువంటి భక్తి అని జగద్గురు ఆదిశంకరాచార్యులు ఎప్పుడో చెప్పారు. తన్ను తానెరిగిన పో తానే బ్రహ్మం అని రెడ్డిగారు వేమన యోగి ఎప్పుడో వివరించారు. నేనుగారు ఎలా ఉంటారు, ఎక్కడుంటారు అని పరిశోధన చేయడమే ఆత్మ సాక్షాత్కారం. సచ్చిదానందాన్ని తెలుసుకోవడమే ఆత్మ సాక్షాత్కారానికి దారి అని జిల్లెళ్ళమూడి అమ్మవారు కూడా ఎప్పుడో వివరించారు. వైజ్ఞానిక వేదాంతం, మహావాక్య వివరణ, అవస్థాత్రయ విచారణ, ఏకం అనేకం, దృక్ దృశ్య వివేకం, బ్రహ్మ సత్యం, జగన్ మిథ్య మొదలైనటువంటి వేదాంత విషయాలని అమ్మ ఎప్పుడో వివరించారు. అందరి ఆకలి తీర్చండి, ఈ కలిలో ఆకలి బాధే భరించరానిది అని తన ఇంటికే అందరిల్లు అనేటువంటి పేరు పెట్టి అందరికీ కూడా అన్నం పెడుతూ ఉంది జిల్లెళ్ళమూడి అమ్మ అనసూయమ్మ. జూన్ పన్నెండో తారీఖున మన అందరమ్మ అనసూయమ్మ జిల్లెళ్ళమూడి అమ్మ మహాసమాధి, జీవసమాధి అయినటువంటి రోజు. కన్నబిడ్డకే దైవత్వాన్నిచ్చి జీవసమాధి చేసినటువంటి మహాశక్తి స్వరూపము జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో సందేహమే లేదు. ఈమెని ఎంతోమంది అవమానించినా కానీ చివరికి ఆమెను చంపడానికి వచ్చినటువంటి నక్సలైట్లను కూడా ఆమె పాదాల మీద పడి నమస్కారం చేశారు, ఆమె యొక్క ఖాళీ తత్వాన్ని చూసి. కాబట్టి మహాశక్తి స్వరూపిణి జిల్లెళ్ళమూడి అమ్మ అనటంలో ఎటువంటి సందేహం లేదు. అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జిల్లెళ్ళమూడి వెళ్ళి మన అందరింట్లో భోజనం చేసి అమ్మ మహావాక్యాలు, జీవిత మహోదధిలో తరంగాలు అనేటువంటి గ్రంథాలని కొనుక్కొని తీసుకొని వచ్చి నిత్య పారాయణం చేస్తూ మానసిక శారీరక ఆరోగ్యాలను పొందండి అని మన ఛానల్లో అందరినీ కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. నీవు నిద్రలేచింది మొదలు మరలా నిద్రపోయేంత వరకు మంచి చెడు ఆలోచనలు వస్తూ పోతూ ఉంటాయి ప్రతి ఒక్కడికి. అదే మానవ సహజ లక్షణం. ఇవి రెండు అన్నలదమ్ములు, మంచి చెడు రెండు. ఒకరిని రమ్మంటే ఇంకొకటి తప్పకుండా వస్తాడు, వద్దన్నా కానీ వస్తూనే ఉంటారు. ఇద్దరూ మన జోలి రాకుండా ఉండాలంటే నేను అనేటువంటి మూలానికి పోవాలి అంటారు జగద్గురు ఆదిశంకరాచార్యులు. నేను అనేటువంటి భావనా మూలాన్ని పట్టుకోవాలి. అలా చేసి తరించేటువంటి వాళ్లే అవధూతలు, యోగులు, మహాజ్ఞానులు. ఈ నేను అంటే అహం అనేటువంటి భావం ఉంటే అంతా ఉన్నట్లే, లేకపోతే ఏదీ లేనట్లే. నీవు ఏ మతంలో ఉన్నా, ఏ దైవాన్ని ఆరాధించినా, ఏ మంత్రజపం చేసినా నీవెవరో నీకు తెలియనప్పుడు నీవు జీరోతో సమానం. తనను తానే తెలుసుకోవడానికి మనస్సు ఇష్టపడదు. శరీరం అనేది బరువును భరించలేదు, మనస్సు మాత్రం ఎంత భారాన్నైనా కానీ భరించగలదు. అదే మహామాయ అంటే. మనోవిజేతలే నిజమైనటువంటి జగజ్జేత. నిన్ను నీవు తెలుసుకుంటే కష్టాలు, నష్టాలు, సుఖాలు అనేటువంటివి ఏవీ రావు. సృష్టి, జన్మ, దైవ రహస్యాలు అప్పుడు బయటపడతాయి. నీవెవరో నీవు తెలుసుకునేంత వరకు ఈ జన్మలు అనేటువంటివి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మృత్యుభయం అనేటువంటిది ఉండనే ఉండదు. స్వాగతమయ్యా నా మృత్యుదేవాని ధైర్యంగా ఆహ్వానిస్తావు. ఈరోజు ఉన్నటువంటి పగటికి రేపటి పగటికి మధ్య వచ్చేటువంటి రాత్రి ఎలాంటిదో అలాగే ఈ జన్మకు మరు జన్మకు మధ్య వచ్చేటువంటి చావు కూడా అలాంటిదే. మరణం వల్ల నీకు ఉపయోగమే, నష్టమేమీ లేదు. మరో శరీరాన్ని ప్రసాదిస్తుంది అది. మరణించినప్పుడు నీ దేహం నుండి ఏదైతే బయటకు పోతుందో అదే నీవు, అహం అనేటువంటిది. చచ్చేది దేహమే, నీవు కాదు. నీవే శాశ్వతమైనప్పుడు నీకు మరణ భయం ఎందుకు? దేహం నశిస్తే నేను మరణించినట్లే అనేది నీ భ్రాంతి, నీ భావన అంతే. అందుకే పుట్టావు కాబట్టి సుఖజీవనం కోరుకో. వివాహితుడవై సంతానాన్ని కని దేశ సంరక్షణలుగా తయారు చేయి. దేవుడున్నాడా లేడా అని ఆలోచించేటువంటి వాళ్ళు, తపస్సు చేసేటువంటి వాళ్ళు దైవ దర్శనం చేసుకుని మాట్లాడి తరించి తరింపజేసేటువంటి వాళ్ళు ఎంతమందో ఉన్నారు. జీవించేది దేనికి అంటే సుఖజీవనానికి అనేటువంటిది అమ్మ ఎప్పుడో చెప్పింది. ఇటువంటి వేదాంత సూత్రాలని ఎన్నో విధాలుగా వివరించినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మను, అలాగే సద్గురు సుబ్రహ్మణ్యం గారిని ఒకసారి దర్శించి జన్మ సార్థక్యం చేసుకోండి. Please subscribe our channel Lavanthula Ramamurthy world teacher. నమస్తే.